ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. 30-35 ఏళ్ల క్రితం టీవీ మన అందరికీ అందుబాటులోకి వచ్చినప్పుడు చాలా సంతోషించాం, ఎంత మంచి ఫెసిలిటీ అని. తర్వాత సెల్ ఫోన్ వచ్చాక ఇంకెంతో సంతోషించాం, అరిచేతులకి అన్నిటినీ ఉపయోగించుకునే ఫెసిలిటీస్ వచ్చినాయని. ఇంటర్నెట్ ఇంకా సదుపాయం వచ్చాక ఇంకా బాగా సంతోషించాం. ఇప్పుడు ప్రపంచం మొత్తం అరిచేతిలోకి వచ్చేసింది. ఇప్పుడు ఇండియాలో కూడా 4G బదులు 5G కూడా వచ్చేసి నెట్ స్పీడ్ పెరిగేసరికి ఇంకా వరల్డ్ వైడ్ సమాచారం అంతా సెల్ ఫోన్లోకి వచ్చేస్తుంది. ఇక టీవీలు, కంప్యూటరు, సెల్ ఫోన్, ఇంటర్నెట్ మొత్తం ఉండేసరికి ఎక్కడ లేనిదంతా సమాచారం సెల్ ఫోన్లోకి రావటంతో దీని ద్వారా ఈ మధ్యకాలంలో మానసిక సంబంధమైన సమస్యలు బాగా పెరుగుతున్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత ఉపయోగం కలిగిస్తుందో మానవాళికి, దానికి సైమల్టేనియస్గా అంత నష్టాన్ని కలిగించేది కూడా ఉంటుంది. మందు మనిషి జీవితానికి ప్రాణం పోస్తుంది, ఎన్నో రకాలుగా నొప్పులను తగ్గించి ఉపశమనం కలిగిస్తుంది. అదే మందు సంవత్సరాల తరబడి ఎక్కువ కాలం వాడుతుంటే ఆ మందే మనుషుల ప్రాణాలని ఇంకా తగ్గించేస్తుంది, కొత్త సమస్యలను సృష్టిస్తుంది అనేది ఎంత సత్యమో, ఈ Digital Mindfulness పాటించకపోతే ఈ రోజుల్లో మనుషులకి అంత నష్టమే. పెరుగుట విరుగుట కొరకే అంటారే. ఇప్పుడు ఈ science and technology, cell phone, social media దీని ప్రభావం మనుషుల మీద అంతుంది. కాబట్టి Digital Mindfulness అనే దాన్ని పాటించాలి అనేది ఇప్పుడు అందరు హెచ్చరిస్తున్న విషయము. ఏమవుతుంది ఈ సోషల్ మీడియాని ఎక్కువగా వాడుకుంటే? ఎక్కడ లేని సమాచారం అంతా సెల్ ఫోన్లోకి మనకు వచ్చేస్తూ ఉంది. రోజు మనం అట్లా బస్సులో ఉన్న, కారులో ఉన్న, ఉద్యోగంలో కాస్త లంచ్ బ్రేక్లో గ్యాప్ వచ్చిన, టీ బ్రేక్లో గ్యాప్ ఉన్నా, లేదో పనిలో కొంచెం కాసేపు బోర్ కొట్టినా, స్ట్రెయిన్ అయినా, కాస్త రిలాక్స్డ్గా ఉన్నప్పుడు మళ్ళా సెల్ ఫోన్ తీస్తే మళ్ళీ ఇన్ఫర్మేషన్, ఇంటికి రావటంతో మళ్ళా ఇన్ఫర్మేషన్, అటు టీవీ పెడితే ఎక్కడ లేని ఇన్ఫర్మేషన్, అన్నీ కలిసి ఒక్క రోజులో ఎక్కువ సమాచారం మెదడుకు చేరేసరికి కంటి నుంచి వెళుతుంది, చెవుల నుంచి వెళుతుంది.
ఇవన్నీ మైండ్లోకి ఎక్కువ చేరేసరికి పడుకున్న ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇవే గుర్తొస్తూ ఉంటాయి. ఇవే కొన్ని చూస్తాం కదా, అవే కళ్ళల్లోకి మెదులుతూ ఉంటాయి పడుకున్న. అందుకని వీటి మీద నిద్రలో కూడా బ్రెయిన్ వర్క్ చేయాల్సి వస్తున్నది. అందుకని రిలాక్సేషన్ కలగట్లేదు, గ్యాప్ లేదు, బ్రెయిన్లోకి ఎంటర్ అయ్యే డేటా ఎక్కువైపోయింది, దాన్ని క్లియర్ చేసుకోవడానికి సమయం చాలట్లేదు. అందుకని బ్రెయిన్ ప్రాసెసింగ్ చేయటం అంత స్పీడ్గా చేయలేకపోతున్నది. ఈలోపు కొన్ని చూసే ప్రోగ్రామ్స్ వల్ల stress hormones, cortisol hormones, androgen hormones, adrenaline hormones ఇట్లాంటి ఎక్కువ రిలీజ్ అవుతున్నాయి. Happy hormones, dopamine, serotonin, GABA, endorphins ఇలాంటివి తగ్గిపోతున్నాయి. అందుకని ఈ రోజుల్లో హార్మోనల్ డిస్టర్బెన్స్ సమస్యలు బాగా ఎక్కువ అవటానికి, నిద్ర పట్టకపోవటానికి, నిద్ర పట్టినా మెలకు వస్తే మళ్ళీ పట్టకపోవటానికి, పడుకున్నాక అరగంట గంట దొలితే కానీ 2 గంటలు దొలితే కానీ నిద్ర రాకపోవటానికి, లేచా కూడా నిద్ర సరిగా పట్టలేదనే ఫీలింగ్ కలగటానికి ఈ డిజిటల్ మైండ్ఫుల్నెస్ని పాటించకపోవటం వల్ల వచ్చే నష్టాలు. అందుకని మనం ఇలాంటి నష్టాల్ని ఇంకా రాబోయే రోజుల్లో మనతో పాటు మన పిల్లలకు కూడా కలిగిస్తున్నాం. చిన్నప్పటి నుంచి చిన్నపిల్లవాడికి వాడికి సంవత్సరం వయసు రాదు, వాడికి సెల్ ఫోన్ చూపించి ఏడుపు ఆపేటట్టు చేస్తున్నాం. భోజనం తినిపించాలి, సెల్ ఫోన్. వాడు ఏదైనా చెప్పిన మాట వింటలేదు, సెల్ ఫోన్ ఇచ్చేస్తే అట్లా పడి కూర్చుంటాడు. మన డిస్టర్బ్ చేస్తున్నాడు, సెల్ ఫోన్ ఇచ్చేస్తే వాడిని కూర్చోబెడుతున్నాం. దీని ద్వారా వాడికి కూడా సమాచారం చిన్న ఏజ్లో ఎక్కువ ఇచ్చేస్తున్నాం. అందుకని దీని ద్వారా పెద్దలకి పిల్లలకి అందరికీ లెర్నింగ్ ఎబిలిటీ తగ్గిపోతున్నది, థింకింగ్ ఎబిలిటీ తగ్గిపోతుంది, ఆలోచించే శక్తి తగ్గిపోతున్నది, జ్ఞాపక శక్తి తగ్గిపోతున్నది. 80-90 ఏళ్ళ ముసలోళ్ళకి మతిమరుపు రావాలి, ఇప్పుడు 50-60 ఏళ్ళకే స్టార్ట్ అయింది మతిమరుపు. వినికిడి హెడ్ ఫోన్స్లు ఎక్కువ అవటం వల్ల చెవుల ద్వారా ఎఫెక్ట్ ఎక్కువ, సౌండ్స్కి వెళ్ళిపోయి హెడేక్స్ రావటం ఇట్లాంటివి ఎక్కువ జరుగుతున్నాయి. అందుకని కంటికి స్ట్రెయిన్ ఎక్కువైపోయి కంటి చూపు చిన్న ఏజ్లోనే పిల్లలకి పెద్దలకి అందరికీ పోవటం జరుగుతున్నది. అందుకని ఇన్ని రకాల సమస్యలకి ఈ వాడకం ఎక్కువ అవటం వల్ల. కాబట్టి ఈ డిజిటల్ మైండ్ఫుల్నెస్ని ఫాలో అవ్వాలి అంటే మనం నోటిఫికేషన్ సెల్ ఫోన్లో రాకుండా తీసేయటం ఫస్ట్ మంచిది. ఇక రెండవది, అన్ని ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల వాళ్ళు పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మనకు వచ్చేసరికి అస్తమానం అందరు పెట్టే ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చి టక్కని బెల్ సౌండ్తో మోగేసరికి చూద్దామని ఒక్కసారి ఏం పెట్టారని మైండ్ అటు వెళుతుంది. ఒక్కసారి అట్లా ఓపెన్ చేసేసరికి 1 మినిట్ అనుకుని ఓపెన్ చేస్తాం, అది కొంచెం ఆసక్తి కలిగించి 5 నిమిషాలు, ఇంకొంచెం కలిగించి 10 నిమిషాలు అట్లా వేస్ట్ అవుతుంది. రోజులు ఇట్లా నోటిఫికేషన్స్ వచ్చేసరికి డే టైంలో, వర్క్ టైంలో మీరు సెల్ ఫోన్ ద్వారా ఎంత వేస్ట్ చేసుకుంటున్నారో తెలుస్తుంది. అందుకని ఈ టైం కిల్లింగ్ సెల్ ఫోన్, అందుకని ఆ నోటిఫికేషన్స్ రాకుండా చేయటం ఒకటి, అన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీకు లాభాన్ని కలిగించేవేవో అతి ముఖ్యమైనవేవో వాటిని సబ్స్క్రైబ్ చేసుకుని మిగతా వాటికి కావాలంటే ఎప్పుడన్నా సెర్చ్లోకి వెళ్ళి కొడితే వస్తే అప్పుడు చూసుకోవచ్చు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అవి మనకు రాకుండా ఉంటాయి. ఇలాంటిది ఒకటి చేయటం. వర్క్ టైంలో సెల్ ఫోన్ వాడకుండా ఉండాలని ఒక ప్రిన్సిపల్ పెట్టుకుంటే చాలా మంచిది. ఉదయం ఖాళీగా జాబ్కి వెళ్ళే ముందు చూసుకుంటాం, జాబ్లో మళ్ళీ లంచ్ బ్రేక్ వరకు 2-3 అవర్స్ 4 అవర్స్ దాని జోలికి వెళ్ళకుండా ఉంటే మంచిది. మైండ్ కాన్సన్ట్రేషన్ వర్క్ మీద పెరుగుతుంది, స్ట్రెస్ రాకుండా పని చేయొచ్చు, నైపుణ్యం పెరుగుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది, మనకి ఒత్తిడి లేకుండా చేసుకోవచ్చు. మధ్యాహ్నం భోంచేసాక కాసేపు సెల్ ఫోన్ చూసినా మళ్ళీ ఈవినింగ్ వర్క్ అయ్యేదాకా చూడకూడదని పెట్టుకోవాలి. ఇంటికి వచ్చాక పడుకునేటప్పుడు అస్సలు చూడకూడదు. కాస్త ముందు రావడంతో ఫ్యామిలీ పిల్లలతో గడిపి మీరు వాళ్ళు కలుసుకుని కాస్త ఫ్యామిలీతో ముచ్చట్లాడుకుంటే జాబ్ యొక్క ఒత్తిడి, ఆ మనసుకు కలిగిన అలజడంతా కూడా, ఆ స్ట్రెస్ టెన్షన్ అంతా పూర్తిగా ఫ్యామిలీతో గడిపేసరికి పోతుంది. పిల్లలతో ఆడుకోవటం, భార్యతో కాస్త కబుర్లు చెప్పుకోవటం, నలుగురు కలిసి అట్లా గడపడంతో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కావాలంటే ఒక అరగంట గంట అప్పుడు చూడండి. పడుకునేటప్పుడు ఒక గంట సేపు ముందు నుంచన్నా సెల్ ఫోన్ చూడకుండా ఉండాలని ఒక నియమం పెట్టుకోవాలి. దానివల్ల మెలటోనిన్ హార్మోన్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. కంటి మీద లైట్ పడకూడదు. కాకపోతే పడుకునే సమయానికి లైట్లు కూడా ఒక అరగంట గంట ముందు ఆపి బెడ్ లైట్స్ వేసేసి మెయిన్ లైట్ కంటి మీద పడకుండా జాగ్రత్త పడితే మాత్రం బెడ్రూమ్స్లో కానీ హాల్స్లో కానీ అట్లా ఉంటే డిమ్ లైట్స్లో ఉండటం గడపటం మంచిది రాత్రిపూట. అలా ఉంటే హార్మోన్ తయారవుతుంది, నిద్రపుచ్చే హార్మోన్, రిలాక్సేషన్ హార్మోన్ బాగా డెవలప్ అవుతుంది. ఇలా చేసుకోవటం ఒకటి మంచిది. సంవత్సరంలో ఒక్క వారం రోజులన్నా ఇప్పుడు విపస్సన మెడిటేషన్ ఉంటుంది. 10 రోజులు మౌనం, అసలు మాట్లాడలేరు. 10 రోజులు సెల్ ఫోన్ కానీ టీవీ కానీ ఏమీ కనపడటానికి ఉండదు. అప్పుడు సంవత్సరానికి సరిపడా ఛార్జింగ్ అవటానికి ఆ 10 days cell ఫోన్కి డిజిటల్ మీడియాకి మొత్తం దూరంగా ఉండి మౌనంగా ఉండటం అనేది పవర్ఫుల్ మెకానిజం. కుదిరితే ఆ విపస్సన మెడిటేషన్ సెంటర్స్కి వెళ్ళిపోయి అట్లా 10 రోజులు ఏకాంతంగా సాత్విక్ ఫుడ్ పెడతారు మీకు అక్కడ. రోజంతా మంచిగా మీ లోపలికి మీరు వెళ్ళి మీరు బాగా పవర్ఫుల్గా తయారయ్యేటట్టు గౌతమ బుద్ధుడు నేర్పిన ధ్యాన పద్ధతిని మీకు అక్కడ అందిస్తారు. అది ప్రాక్టీస్ చేయండి. దాని ద్వారా కూడా సెల్ ఫోన్ వాడకం బాగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇట్లాంటివి ఫాలో అయితే మానసికంగా మనం హాయిగా ఉండటానికి, స్ట్రెస్ తగ్గటానికి బాగుంటుందని, అట్లాగే హార్మోనల్ ప్రాబ్లమ్స్ రాకుండా జీవితం సాఫీగా జరగటానికి బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.